Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi.
So first అయితే నేను ఒక బౌల్ తీసుకున్నా అండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా ఇలాంటి తెల్లటి బౌల్స్ కానీ గాజు బౌల్స్ కానీ తీసుకుంటే మనం పచ్చడి కలిపేటప్పుడు కలర్ భలే కనిపిస్తుంది, టెక్స్చర్ బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాను అండి ముక్కల్ని, ఆవకాయ ముక్కల్ని, మామిడికాయ ముక్కల్ని. సో టెంక తీసే నేను టెంకకున్న వాటిని కూడా తీసి చక్కగా ఇలా ముక్కలు చేశానండి, వేస్ట్ చేయలేదన్నమాట. టెంకను చూసారా, నీట్గా కట్ చేసి దాన్ని కూడా ముక్కలు చేసి చిన్న ముక్కలు. సో ఒక కాయకి మటుకు చక్కగా ఇన్ని ముక్కలు వచ్చాయండి. ఏంటంటే మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఇంకొక నెల రోజులు బాగా మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మనకి ఫ్రెష్గా. సో కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఫ్రెష్గా తింటే కూడా. లేదు అంటే కూడా ఈ పచ్చడి ఒక 20 డేస్ నిలువ ఉంటుందని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మోర్ దెన్ 20 డేస్ కూడా నిలువ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనం అన్ని వన్ బై వన్ యాడ్ చేద్దాము. సో నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ తీసుకున్నాను, పెద్ద స్పూన్ తీసుకున్నాను. సో ఈ స్పూన్ తోటి ఒక్క స్పూన్ ఉప్పు వేస్తున్నానండి నేను. ఎందుకని నేను ఒకే ఒక కాయ తీసుకున్నా కాబట్టి నాకు ఇది సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి కారం. నేను చైతన్య, నేను మన పచ్చడి వీడియో పెట్టానండి, ఆవకాయ పచ్చడి వీడియో. ఆ వీడియోలో చూస్తే మేము చాలా ఏళ్ళ నుంచి ఈ చైతన్య మసాలాస్ వాళ్ళ కారం, ఉప్పు, ఆవపిండి అవన్నీ అనమాట. మొన్న వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నాను నేను, ఫ్రెష్ ప్యాకెట్స్ అనమాట ఇవన్నీ. సో ఇందులో ఇప్పుడు కారం, ఉప్పు ఒకటి వేస్తే కారం 2 వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ల కారం మాకు ఇది సరిపోతుంది. అండ్ మీకు ఏమైనా ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఇందులో ఆవపిండి యాడ్ చేస్తున్నాను. ఆవపిండిను కారం సమానంగా ఉండాలండి. ఉప్పు మటుకు ఎప్పుడూ చాలా ఎక్కువ వేసుకోకూడదు ఒకేసారి. సో ఆవపిండి 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి అనమాట. మరీ ఎక్కువ ఎట్లా తలగొట్టి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి. అలాగే మెంతిపిండి కూడా నేను ఎప్పుడూ ఇంట్లో వేయించి పొడి చేసుకొని ఉంచుకుంటాను మెంతిపిండి. కానీ నేను మొన్న షాప్కి వెళ్ళాను కదా, సో వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఫ్రెష్ పిండి ఉంది, స్మెల్ చాలా బాగుంది. సో ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ వేస్తే బాగా చేదైపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చి నేను వెల్లుల్లిపాయల్ని బాగా చక్కగా దంచి పెట్టుకున్నాను, కచ్చాపచ్చా దంచుకున్నాను. మీకు కావాలంటే రెబ్బల కింద కూడా వేసేసుకోవచ్చు, రెబ్బలు కావాలంటే రెబ్బల్లాగా వేసేసుకోవచ్చు, లేదు అంటే అవాయిడ్ కూడా చేసుకోవచ్చు. సో వెల్లుల్లి మొత్తం దంచుకున్న వెల్లుల్లిని ఒక పెద్ద పాయ మొత్తం నేను చక్కగా దంచేసుకున్నాను, ఎందుకంటే వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిది అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఉంటే ఒక ఫ్లేవర్, వెల్లుల్లి లేకపోతే ఒక ఫ్లేవర్ అనమాట. సో ఇలా వేసుకొని అన్నిటినీ ఒకసారి మంచి నైస్ మిక్స్ ఇచ్చేద్దాం చక్కగా. మీరు చేతితో కలిపితేనే చాలా చక్కగా ఉంటుందండి. సో ఈ ఉప్పు నేను పచ్చళ్ళలో ఉప్పు కదా, కొంచెం అక్కడక్కడ మీకు ఇదిగోండి ఇలా ఉండలా ఉంటుంది, దాన్ని ఇలా మెదిపేస్తున్నాను అనమాట.
మెదిపేసి చక్కగా కలుపుకుంటాను. ఈ ముక్కల పచ్చడికి మనకి ముక్కలు బాగా కనిపించాలండి. ఎక్కువ ముక్కలు ఉండాలి, తక్కువ గుజ్జు ఉండాలి. కొంతమందికి ఏంటంటే గుజ్జు ఎక్కువ ఉండాలి, ముక్కలు తక్కువ ఉండాలి, అలా తినే ప్రిఫరెన్స్ని బట్టి ఉంటుంది. సో ఇలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టేసుకుందాము. గుమగుమలాడుతూ భలే ఉందండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అండి. జనరల్గా చాలామంది పచ్చళ్ళు అంటే భయపడిపోతూ ఉంటారు. పెద్ద పెద్ద పచ్చడి అసలు మీరు నా ఆవకాయ పచ్చడి చూడండి, ఆవకాయ పెట్టిన వ్లాగ్ పచ్చడి అసలు ఈజీగా ఇంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ అనమాట పెద్ద పచ్చళ్ళు పెట్టుకోవడం. కొంచెం మాగాయ అంటారా, అది మళ్ళీ టైం ప్రాసెస్ అనమాట, టైం టేకింగ్ ప్రాసెస్ అది. సో ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లో పోపు పెట్టేస్తాను. సో నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక చిన్న బాణలు పెట్టుకున్నాను అండి పోపు వేసుకోవడానికి. సో నేను ఎక్కువగా పచ్చళ్ళకి నాకు పల్లి నూనె అంటే చాలా ఇష్టం అండి. గానుగ నూనె నేను తెప్పించి పెట్టుకుంటాను. సో పల్లి నూనె నేను అసలు బయట బ్రాండ్స్ ఏవి కొనండి. దాదాపు 5 ఏళ్ల పైనే అయిపోయింది నేను అలా ప్యాకెట్స్ కొని. వెరీ రేర్, ఎప్పుడైనా ఎమర్జెన్సీ పర్పస్లో నాకు ఈ గానుగ నూనె అవైలబుల్ లేకపోతే అప్పుడు కొంటాను అంతే. సో ఇప్పుడైతే చక్కగా నూనె వేసుకున్నాను, సరిపోతుంది. ఒక 6 to 7 table spoons దాకా నూనె వేసుకున్నానండి. అంటే ఒకే ఒక కాయకి ఇంత మాత్రం సరిపోతుంది. నూనె కాస్త హీట్ అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. నాకు ఇవి కాస్త ఉంటేనే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. అవి కూడా మంచిగా వేగాక కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట మనం తినేటప్పుడు. ఒక 2-3 ఎండుమిర్చి వేస్తున్నాను తుంపి. ఇది కూడా పోపు వేగాక ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడికి. సో ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి చక్కగా వేగి చిటపట అనాలన్నమాట. అన్నాక నేను కాస్త ఇంగువ కూడా యాడ్ చేస్తాను. ఇంగువ లేకుండా ఏ పచ్చడి బాగోదండి. కొంతమంది ఏంటంటే వెల్లుల్లిపాయ వేసినప్పుడు ఇంగువ వేయరు, కానీ నేను రెండు వేస్తాను. నాకు రెండు వేస్తే ఫ్లేవర్ నచ్చుతుంది, బాగుంటుంది. సో చిటపట అంటున్నాయి ఇవి, కాస్త కొంచెం చిటపట అన్నాక మీకు కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు. నాకైతే కరివేపాకు ఇలాంటి పచ్చళ్ళకి, ముక్కల పచ్చళ్ళకి కరివేపాకు నచ్చదండి. జనరల్గా మనము పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, భోజనాలకి ముక్కల పచ్చడి ఇస్తారు చూసారా, ఇదే ప్రాసెస్ ఉంటుంది. కొంతమంది అచ్చంగా బ్రాహ్మలు అయితే అసలు వెల్లుల్లిపాయ వేయరు, ఇంగు తాలింపుతోనే అలా ఇచ్చేస్తారు. నాకేంటంటే వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం కాబట్టి వెల్లుల్లి యాడ్ చేస్తున్నా. కాబట్టి మీకు కూడా ఇష్టమైతే వెల్లుల్లిపాయ వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ చాలామంది ఇక్కడ పోపులో కూడా వెల్లుల్లి యాడ్ చేస్తారు, అదొక ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంగు కూడా వేస్తాను, చిటికెడు ఇంగు వేసేసేసి ఆఫ్ చేసేస్తున్నాను. గుమ్మ గుమ్మలా ఆడిపోతుంది అసలు, స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇప్పుడు ఈ వేడి వేడి తాలింపుని తీసుకెళ్ళి మనం ఈ పచ్చట్లో వేసేద్దాం. అంతే, వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి మనం దీన్ని. ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని చక్కగా కలిపేసుకుందామండి పచ్చడిని. ఇంకా నూనె వేసాక వేడి వేడి నూనెతో మనం చెయ్యి పెట్టలేమండి, చెయ్యి అస్సలు పెట్టలేమన్నమాట. కాబట్టి చక్కగా స్పూన్ తోటి మనం మిక్స్ చేసుకుందాం. చూసారా, ఇప్పటిదాకా కొంచెం డ్రైగా ఉంది పచ్చడి. మీరు పొళ్ళన్నీ వేసాక డ్రైగా ఉంది. మీరు కాస్త నూనె వేయంగానే మటుకు చక్కగా పచ్చడి స్టేజ్కి వచ్చేసింది. అబ్బా, చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుందండి. అలా వేడి వేడి అన్నంలో నెయ్యి చుక్క వేసుకొని ఈ పచ్చడి ముక్కల పచ్చడి వేసుకొని తినాలండి. ఆహా, అద్భుతంగా ఉంటుందన్నమాట. నాకైతే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి ముక్కల పచ్చడి కలుపుతుండగానే. జనరల్గా మామిడికాయ పుల్లటి పదార్థాలు పేరు వినంగానే నోట్లో నుంచి లాలాజలం ఊరుతూ ఉంటుంది. నాకేనా లేక మీకు కూడా చాలామందికి అలా ఎవరికైనా ఊరుతుందా? నాకు నారింజ కూడా ఒకసారి తిన్నానండి, ఎంత పులుపు ఉందో. ఆ పేరు వింటే చాలు నోట్లో నుంచి అలా లాలాజలం ఊరిపోతుంది అనమాట. సో ఇలా చాలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇది మీరు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయిపోగానే కలిపేసుకుంటే అండి మధ్యాహ్నం లంచ్ టైంకి చక్కగా ఊరిపోతుందండి. లేదంటే ఒక 1 అవర్ ఊరినా సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఫ్రెష్ ముక్కలు, అప్పటికప్పుడు తరిగిన ముక్కలు కదా, ఆ పచ్చి ముక్కలు, ఈ పొళ్ళు, అసలు ఏం చెప్పాలని అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని నేను ఊరు పెట్టేస్తాను. మధ్యాహ్నం అన్నం టైం కల్లా, లంచ్ టైం కల్లా చక్కగా ఊరిపోతుంది. సో ఇది పచ్చడి.